Bye bye bye. చాలు ఇంకా. బాయ్ బాయ్. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చూసారు కదండి, పిల్లలు ఎలాగా బాయ్ చెప్తున్నారు. అంగన్వాడీ సెంటర్కి అసలు విజిట్కి వెళ్ళగానే అండి ఒళ్ళో పడిపోతారు, వాళ్ళ ఇంట్లో విషయాలన్నీ చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. అది అసలు ఆ మూమెంట్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో మొక్కలు పెంపకం చూడండి, కూరగాయలు ఆకుకూరలు ముందు చూపించాను. ఇవి సీతాఫలాలు, అదేవిధంగా దానిమ్మ, జామ, నిమ్మ అన్నీ బాగా కాసినాయండి. ఇది 4 ఇయర్స్ క్రితం మేము ఆఫీస్ నుంచి ప్రొవైడ్ చేసాం ఫ్రెండ్స్. నిజానికి దీనికి మనీ నేను పే చేశాను అనమాట. అంటే ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇవి ఇంత ఫలాలు ఇచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడూ విజిట్కి వెళ్తూ ఉంటాను కానీ ఎప్పుడు అబ్జర్వేషన్ అయితే ఈ మొక్కల మీద పెట్టలేదండి. ఈరోజు చూసేసరికి తను అంగన్వాడీ టీచర్ చెప్పారు, చాలా హ్యాపీగా అనిపించింది. సమ్మర్లో కూడా వాటర్ పట్టి ఇలాగ మొక్కలను పెంచడం అనేది మా టీచర్ గారిని నిజంగా అభినందించాలండి. చాలా బాగా పెంచారు, చాలా బాగుందండి. ఇక్కడ కాకపోతే ఏంటంటే మదర్స్ ఈ ఫ్రూట్స్ అన్నింటినీ కూడా తయారైనవంతా కూడా కోసుకెళ్ళిపోతున్నారంటండి. నేను చెప్పాను అనమాట, మన పిల్లలకు ఉపయోగించండి, మీరు కొంచెం తయారవగానే కోసేసి పిల్లలకి మొగ్గ పెట్టేసి పిల్లలకి అందివ్వండి, మంచి ఫ్రూట్స్ కదా ఇవి, బయట కొనాలి అంటే చాలా కాస్ట్ ఉంటుంది, మన పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దానిమ్మ కూడా చాలా బాగా కాసినాయండి. మదర్స్ అంతా వచ్చేసి కూర్చొని దానిమ్మ 6-7 కాయలు కోసుకొని తినేసి వెళ్ళిపోయారంటండి. ఇంకా మన పిల్లలకి ఇవ్వండి అనేసి అయితే నేను చెప్పాను. వాళ్ళ సెంటర్స్లో పిల్లలకి వాళ్ళు పెంచిన మొక్కల్లో ఫ్రూట్స్ ఇవ్వడం అనేది చాలా మంచి ఆలోచన కదండి. ఇంక ఇక్కడ చూసినట్టయితే ఒక్కొక్క సీతాఫల చెట్టుకి 15-20 మంచి మంచిగా తయారవుతున్న కాయలండి. ఈ రోజైతే కొన్ని కాయలు కోసేసారని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు కూడా ఇలా మొక్కలు కానీ విజిట్ ఎప్పుడు చూపించలేదు, కానీ అప్పుడప్పుడు ఇలా చూపించుదాం అనుకుంటున్నానండి. ఇదేదో నేను సబ్స్క్రైబర్ కోసమో లేదంటే వ్యూస్ కోసం అనేది చూపించట్లేదు, మిగతా వాళ్ళు కూడా చూస్తే బాగుంటుందని చూపించాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.